ఎంత శత్రు అయితే మాత్రం ఇలా చెప్పబెట్టకుండా అటాక్ చేస్తే ఎలా ముందుగా చెప్తాము ప్లాన్ మేము చేసుకుంటాం కదా ముందుగా చెప్పడానికి ఏమన్నా ఫీల్డ్లా మార్గర్స్ మరి

ఏంట్రా పిలుస్తుంటే వెళ్ళిపోతున్నావు మీరు పిలుస్తున్నప్పుడు నేను సార్ నేను వెళ్తున్నప్పుడు మీరు పిలిచారు అసలు ఏం ఇక్కడ మా ఏరియాకే వచ్చి మా వాళ్ళనే కొట్టి పారిపోదాం చూస్తున్నారా చేస్తు ఇప్పుడు వచ్చింది

పెద్ద పర్వతం వచ్చినట్టు వస్తున్నాడు ఇప్పుడు ఫైర్ నిన్న వెంటాడుతు ఒకే ఒక్క సినిమాలో అర్జున్ లా తప్పించుకుంటావో పొట్టడవటం మూలంగా పరిగెత్తలేక దానికి ఆహుతి అయిపోతావో ఆలోచించారు బ్యాక్ బుక్ కొట్టు మళ్ళీ